శ్రీ క్రోధీనామ సంవత్సరాది ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కుందుర్పినందు ఉగాది నూతన తెలుగు సంవత్సరాదిని పురస్కరించుకుని శ్రీవారికి నిన్నటి రోజున ఏడు గంటలకే అభిషేకం, పుష్పాలంకరణ, లక్ష్మీ కుంకుమార్చన, మహామంగళారతి, తీర్థ ప్రసాద వినియోగాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాభై మంది భక్తాదులు పాల్గొని స్వామివారి ఆశీస్సులను పొందారు. వీటిలో ఆలయ కమిటీ. ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విశేషాల గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహ అవతారం, శ్రీ నరసింహుడు, నరసింహావతారం, నృసింహ అవతారం, నరహరి, నరసింహమూర్తి, నరసింహుడు ఇవన్నీ శ్రీ మహావిష్ణువు నాలుగవ అవతారాన్ని వర్ణించే నామములు. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగ యుగాన అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో ఇరవై ఒకటి ముఖ్య అవతారాలను ఏక విశాంతి అవతారములు అంటారు.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః.
వానిలో అతి ముఖ్యమైనవి పది అవతారాలను దశావతారాలు అంటారు.
శ్రీ కుందుర్పి గ్రామం కోటలో వెలసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి సమేత చెన్నకేశవ స్వామికి ఉగాది పర్వదినంగా శ్రీ క్రోధినామ సంవత్సరం నూతన సంవత్సరం ఈరోజు ఉదయం స్వామివారికి విశేషంగా ధ్యాన ఆవాహనాది షోడశోపచారాలు, పంచామృతము, అష్టోత్తరము, కుంకుమార్చన, వివిధ అభిషేకాలు నిర్వహించడం జరిగింది.
ఈ దశావతారాలలో నాలుగవ అవతారం నరసింహ అవతారం. మహాలక్ష్మిని సంబోధించే శ్రీపదాన్ని చేర్చి శ్రీ నరసింహుడని ఈ అవతారమూర్తిని స్మరిస్తారు. అందరికీ నమస్కారం. సర్వే జనో సుఖినో భవంతు.
యాభై మంది భక్తాదులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క కృప నుంచి దినదినము ఈ సంవత్సరం ఇంకా వ్యవసాయంగా అన్ని రకాలుగా వ్యాపారంగా అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుతున్నాం.